ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
Welcome to A P Power News. చిప్పాడలో నలభై ఐదు మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ, ప్రజలు ఎప్పుడూ అందుబాటులో ఉంటా. ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్. అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గ అచ్యుతాపురం మండలం చిప్పాడ గ్రామంలో శుక్రవారం నలభై ఐదు మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టా పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి యలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ సుందరపు విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై లబ్ధిదారులకు పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూటమి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములైనందుకు గాను ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీకి, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ కు, అలాగే జిల్లా కలెక్టర్ శ్రీ విజయ కృష్ణన్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నాపై నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించిన నియోజకవర్గ ప్రజలందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. ఎంత కష్టమైనా న్యాయం జరిగే విధంగా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. వివిధ అభివృద్ధి పనుల కోసం భూములు ఇచ్చిన నిర్వాసితులందరికీ న్యాయం జరిగేలా తన వంతు కృషి చేస్తానని తెలిపారు. అధికారులకు సూచనలు. నియోజకవర్గాల్లో అధికారుల పనితీరును ఆయన ఈ సందర్భంగా అభినందించారు. తన పాలనలో ప్రజలకు నిస్వార్థంగా, వేగవంతంగా, భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తకుండా ఉండే విధంగా అన్ని పనులను చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, స్థానిక అధికారులు పాల్గొన్నారు.
ఆపారు సార్, మరి టెక్నికల్ ప్రాబ్లం అని చెప్తున్నారు. అది అది కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్. ఆ డెత్లు కూడా ఇమీడియట్లో కొంచెం సాల్వ్ చేయాలి సార్. అలాగే కొన్ని మిస్యూజ్ అయ్యాయి సార్.
Okay sir.
మీదా రండి బయట తల్లి,
ఇటు చూడమ్మా. Okay sir.
Rajani సిన్నమ్మలు,
రాలం సత్యవతి మీరమ్మా.
వైపప్ శ్రీను,
Okay sir.
మా యుగంధర్ మాటిచ్చాడా?
అవి కూడా పరిష్కారం చేయాలి సార్. అలాగే సార్, ఏడు ఏళ్ల క్రితం ఒక పదకొండు మందికి పట్టాలు ఇచ్చారు సార్. అది లేఅవుట్ ఏర్పాటు చేయలేదు సార్. రోడ్లు పాల్చలేదు, లేఅవుట్ ఏర్పాటు చేయలేదు సార్. వాళ్ళంతా ఇప్పుడు చిప్పాడ గ్రామంలో ఉన్న వాళ్ళే సార్. వాళ్ళు చాలా ఇబ్బంది.
వాస్తవానికి ఏంటంటే మనది మనమే. అంటే ఇది కూడా నేను చెప్తాను, ఏమనుకోవద్దండి. మీరు రాజకీయాలు చేసుకోండి ఊర్లో, సొంత ఊరు, ఇక్కడ బతికారు, వాళ్ళతో పాటు చాలా మంది బతికారు. నేను సేవ చేస్తే వాళ్ళందరూ మా తాతలు ముత్తాతలు హ్యాపీగా ఫీల్ అవుతారని దీంట్లో ఉన్నా. అందుకు వచ్చాను రాజకీయం చేయడానికి ఇక్కడ. మరి మీరు కూడా అంతే కదా, మీరు భూములు ఇచ్చినప్పుడు, ఆ కంపెనీలు వచ్చినప్పుడు ఈ గ్రామాలకి ఆ కంపెనీలకి ఒక మంచి వాతావరణం మరి క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో నేను ఉన్నా. మీరు కూడా అలాగే ఉండాలి. ఎవడో ఏదో చెప్తే అక్కడికి వెళ్ళి దానం నేను అడగట్లేదు, నీ మిగిలిపోయిన గెంజి కూడా మా మొహం మీద పోయిపోతే ఎలా అనే భావన నాలో వచ్చింది.
అదొక బాధ నాకు. ఈ విషయాల్ని మొన్న కూడా మీ అందరి దయ వల్ల, అంటే వాస్తవానికి ఆ రోజు ఎలక్షన్ అయినప్పుడు ప్రతి దగ్గరికి రావాలి కాబట్టి రమ్మన్నారు కాబట్టి వచ్చాను, కానీ ఇక్కడ ఓటు అడగల. ఓటు అడగడానికి సిగ్గేసింది నాకు. మీరే ఇరవై సంవత్సరాల నుంచి మిమ్మల్నే తీసుకెళ్లి అగాధంలో తోసేసి ఎలక్షన్ అప్పుడల్లా వచ్చి మా ఓటేయండి మీకు ఇది చేస్తాం, ఓటేసి చేయడం ఏంటి? అక్కడ ఓటేస్తే చేయడం ఏంటి? ఇక్కడ వైసీపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు, కాదని అనట్లా. ఓటేయండి మేము చేస్తాం ఏంటి? ఇది ప్రతి పార్టీకి బాధ్యత, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి బాధ్యత. మీరు ఓటేస్తేనే మేము చేస్తామనే పరిస్థితి అనేది నాకైతే మనస్కరించలా. ఎట్టి పరిస్థితులు ఇది కరెక్ట్ కాదని అనిపించింది. అందుకే నేను ఓటు అడగలా మీ దగ్గరికి వచ్చి. ఓటు అడగకుండానే ఈ గ్రామానికి వచ్చాను. ఏదో మామూలుగా మా నాయకులందరూ పిలుస్తూ వచ్చాను, వచ్చి వెళ్ళిపోయాను ఓటు అడగకుండా. నాకు ఓటు వేయండి అని ఎక్కడ కూడా అడగలే. వచ్చిన దగ్గర నుంచి వీటి మీద దృష్టి పెట్టినప్పుడు పదిహేను నెలలు ఎందుకు పట్టింది అంటే ట్రాన్స్ఫర్లని, అధికారులని, అధికారులు వెనకాతలు పడ్డమని. ఎలా ఉందంటే ఒక మాయా ప్రపంచంలా ఉంది ఇవన్నీ. ఒకదానికొకటి కనెక్షన్, ఒకదానికొకటి కనెక్షన్. వాస్తవానికి ఇప్పుడు నేను అడుగుతున్నా, డెత్లు ఆ రోజు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు డెత్ అయిపోతే ఇవ్వలేమండి, ఇవ్వకూడదండి, రూల్ అండి అని. అదేలాగా నువ్వు కదా ఇవ్వలేదు, నీది కదా తప్పు, గవర్నమెంట్ది కదా తప్పు. గవర్నమెంట్ది ఆ రోజు ఇచ్చేసి ఉంటే అయిపోయేది కదా. నువ్వు డిలే చేసుకున్నావు, నీ నీవు టైం తీసుకున్నావు, నువ్వు ఇది చేసుకున్నావు, మరి డెత్లకు ఇవ్వనంటే దాని అర్థం ఏంటి అని నేను ఇప్పటికీ అడుగుతున్నాను. వాళ్ళు ఏమంటారంటే డెత్లకి అక్కడ ఆప్షన్ లేదు, అక్కడ చట్టం లేదు అన్నారు. చట్టం ఎవడండి? చట్టం చేసేది ప్రజలు, ప్రజాప్రతినిధులే చట్టం చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో చేసి చూపిస్తారు, అందులో డౌటే లేదు. మనం కదా చట్టాలు చేసేది, మనం కదా చట్టాలు చేసేది. అది అన్యాయం. అన్యాయం అయినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అది వదిలే ప్రసక్తే లేదు. ఇది వాస్తవం. ఇవన్నీ కూడా ఎస్సీజెడ్ సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి. అప్పటి నుంచి చూస్తానే ఉన్నాను. ఏదైనా రోడ్డు వేద్దామంటే లేదు, ఈ కాలనీ ఈ ఊరు షిఫ్ట్ అయిపోతుందండి. ప్రతి ఇంటికి వచ్చాను. తెలుగుదేశం ఆ రోజు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీ ఆదరించండి అని చెప్పి ప్రతి ఇంటికి వచ్చినప్పుడు అన్ని వీధులు అన్ని ఇంట్లకి కూడా తిరిగిన పరిస్థితి ఉంది. ఏ ఊరు వదల. చూస్తే ఎస్సీజెడ్కి ఏదైతే భూములు త్యాగాలు చేశారో, గ్రామాలని త్యాగాలు చేశారో వారికి దక్కిన గౌరవం ఏంటంటే ఇరవై సంవత్సరాల నుంచి ఆ ఆ జీవనం అనేది స్తంభించిపోయింది, అంత ప్రశ్నార్థకం అయిపోయింది. అది ఎలా అయిపోయిందంటే మనం బియ్యం ఇచ్చుకొని గెంజి అడుక్కునే పరిస్థితిలోకి వచ్చింది ఈ- ఈ గ్రామాలన్నీ. గెంజి అడుక్కున్నాడు, గెంజి తాగ ఇచ్చేది లేదు, పెట్టేది లేదు, కానీ గెంజి కోసం పొద్దున్నే వచ్చేస్తాడు రైడు, ఛీ యాదవ అనిపించుకునే పరిస్థితి. సారీ, ఇలా అంటున్నానని ఏమనుకోవద్దు, నా మనసులో అనిపించిన మా- బాధ నేను చెప్తున్నా. లేకపోతే ఇటు దొంగ.